హలో అండి, welcome back to my channel. జీవితానికి ఓ అద్భుతమైన మార్గదర్శకత ఇచ్చే ఒక కథతో మీ ముందుకొచ్చానండి. నిజమైన దానం అంటే ఏమిటి? శాశ్వత పుణ్యం దక్కాలంటే ఏం చేయాలి? అనే అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలకు ఆ ఈశ్వరుడే స్వయంగా ఇచ్చిన జవాబే ఈ కథలో ఉందండి. ఇది కథ కాదండి, మన జీవితాన్ని మార్చే ఒక జ్ఞాన గ్రంథం అన్నమాట. ఈ కథలోని సందేహం మనకి ఒక బోధన ఇస్తుంది, జీవితంలో ఎలా బతకాలో, పుణ్యం ఎలా సంపాదించాలో. కాబట్టి ఒక్క క్షణం మిస్ అవ్వకుండా చివరి వరకు వీడియోని చూసేయండి. ముందుగా అయితే వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు అసలు కథను ప్రారంభిద్దామండి. ఒక చెట్టు మీద ఒక కోయిల పక్షి తన భార్యతో కలిసి నివసిస్తూ ఉంది. ఒకరోజు ఏం చేసిందంటే, కోయిల దంపతులు ఆహారం తీసుకున్న సమయంలో కోయిల భార్య దృష్టి ఒక వృద్ధ రైతు మీద పడింది. ఆ రైతు ఒక చెట్టు క్రింద కూర్చొని భోజనం చేయబోతున్నాడు. అప్పుడే అక్కడికి ఒక ఆకలితో అలమటిస్తున్న బిచ్చగాడు వచ్చాడు. ఆ వృద్ధ రైతును ఏదైనా ఆహారం ఇవ్వమని అడిగాడంట. ఆ వృద్ధ రైతు తన ఆకలిని అణుచుకొని తన ఆహారం మొత్తాన్ని కూడా ఆ బిచ్చగాడికి ఇచ్చేశాడు. ఇది చూసిన కోయిల భార్య తన భర్తతో ఇలా అందంట, ఓ ప్రియతమా, ఆ వృద్ధ రైతు తన ఆకలిని మరిచి ఆ బిచ్చగాడికి ఎందుకు ఇచ్చాడు తన ఆహారం అని. అప్పుడు కోయిల ఆమెతో అన్నాడంట, ప్రతి మనిషి కూడా తన జీవితంలో ఏదో ఒక దానం చేస్తాడు. కొందరు ఆహారం దానం చేస్తారు, కొందరు వస్త్రం దానం చేస్తారు, కొందరు ధనం దానం చేస్తారు. కానీ నీకు తెలుసా ఏది అత్యంత శ్రేష్టమైన దానము? ఏ దానం చేస్తే మనకు అపారమైనటువంటి పుణ్యం లభిస్తుందో అని అడిగాడంట. దానికి కోయిల భార్య చెప్పిందంట, లేదు నాకు తెలీదు, అలాంటి దానం ఏంటో మీరే చెప్పండి అని చెప్పిందంట. అప్పుడు కోయిల చెప్పిందంట, ఈ విషయాన్ని నీకు ఒక కథ ద్వారా వివరిస్తాను అని. ఈ కథ కేవలం ప్రేరణాత్మకమే కాదండి, ఇది శ్రద్ధగా చివరి వరకు వినేవారికి నిజమైన దానం అంటే ఏమిటి తెలుస్తుంది. ప్రాచీన కాలంలో సూర్యపురం అనే గ్రామంలో రాఘవ అనే యువకుడు ఉండేవాడు. రాఘవ కట్టెలు కొట్టి వాటిని అమ్ముకొని జీవనం సాగించేవాడు. అతను తన భార్య లక్ష్మితో కలిసి సాధారణ జీవితం గడిపేవాడు. కట్టెలు అమ్మడం వల్ల వచ్చే ఆదాయం సరిపోక వారి కుటుంబంలో ఎప్పుడూ కూడా ఆహారం, బట్టల కొరత ఉండేదంట. ఒకరోజు నిరాశతో, కోపంతో లక్ష్మి రాఘవతో ఇలా అందంట, ఎన్నాళ్ళు ఇలా కష్టాల్లో బతకాలి? మనకు ఏ పండగైనా ఉందా? ఏ సంతోషమైనా ఉందా? ఈ కట్టెలు కొట్టే పనిని వదిలేసి మీరు పట్టణం వెళ్ళి వేరే ఉద్యోగం చూసుకోండి. ఎప్పటి వరకు ఇలా బీదరికంలో, పేదరికంలో మనం బతకాలి అని అందంట. అప్పుడు రాఘవ ప్రేమగా ఇలా సమాధానం చెప్పాడంట, నీ మాట నేను ఎప్పుడూ వింటాను, కానీ ఈ గ్రామాన్ని వదిలి నేను వెళ్ళలేను. పట్టణములో ఇక్కడ లాంటి శాంతి ఉండదు. ఈ విషయం మళ్ళీ మన మధ్య రాకూడదు అని చెప్పాడంట. అప్పుడు లక్ష్మి అందంట, సరే మీకు ఎలా అనిపిస్తే అలానే చేయండి. భోజనం సిద్ధంగా ఉంది, రండి తిని మీరు కట్టెలు కొట్టడానికి వెళ్ళండి అందంట. అప్పుడు భోజనం చేసిన తర్వాత రాఘవ కట్టెలు కొట్టడానికి అడవులోకి బయలుదేరాడంట. నడుస్తూ నడుస్తూ చాలా దూరం వెళ్ళిపోయాడంట. అప్పుడు అతను ఇలా ఆలోచిస్తున్నాడంట, ఈరోజు చాలా దూరం వచ్చేసాను, నాకు ఒక పెద్ద చెట్టు కావాలి, అది అమ్మితే మంచి ఆదాయం వస్తుంది. కానీ ఇక్కడ పెద్ద చెట్లు ఏమీ కనిపించట్లేదు. చివరికి ఒక చిన్న చెట్టు కనిపించిందంట. సరే ఈ రోజుకు ఈ చెట్టు చాలు అనుకుని రాఘవ ఆ చెట్టును కొట్టి కట్టెలను తల మీద పెట్టుకొని పట్టణంలో అమ్మడానికి బయలుదేరాడంట. కానీ పట్టణంలో ఎవ్వరూ కూడా కట్టెలు కొనడానికి ముందుకు రాలేదంట. రాఘవ నిరాశగా ఆలోచించాడంట, ఈ కట్టెలను మళ్ళీ ఇంటికి తీసుకెళ్లాలా? అప్పుడే ఒక పండితుడు పిలిచాడంట అతన్ని. ఓ కట్టెలు అమ్మేవాడా, ఇటు రా అని. ఈ కట్టెలు ఎంత అని అడిగాడంట. అప్పుడు రాఘవ, పండితులు గారు మీకు అన్నీ కావాలా అని అడిగాడంట. లేకపోతే సగం కావాలని అడిగాడంట. అన్నీ తీసుకుంటే తక్కువ ధరకిస్తాను అన్నాడంట. అప్పుడు పండితులు, నాకు అన్నీ కావాలి, కానీ నీ ధరకు కాదు, నా ధరకు కావాలి అన్నాడంట. అప్పుడు రాఘవ అలసిపోని స్వరంతో, అలాగైతే ఈ కట్టెలు చాలా చౌకగా అవుతాయి అని చెప్పాడంట. సరేలేండి, మీ ధరకే ఇస్తాను, నేను చాలా అలసిపోయానని చెప్పాడంట. అప్పుడు పండితుడు డబ్బులు ఇచ్చి ఇలా అన్నాడట, ఇదిగో కట్టెలు ఇక్కడ పెట్టు, నీవు ఆకలితో ఉన్నట్టు కనిపిస్తున్నావు, ఏదైనా తింటావా అని అడిగాడంట. అప్పుడు భోజనం సిద్ధంగా ఉంది, తిని వెళ్ళు అని చెప్పాడంట. రాఘవ అన్నాడంట, నాకు చాలా ఆకలి ఉంది, కానీ నేను తింటే మీకు ఆహారం మిగలదు కదా, వద్దులే అన్నాడంట. ఇంటికి వెళ్ళి తింటాను అన్నాడంట. అప్పుడు పండితుడు నవ్వుతూ అన్నాడంట, చింతించకు, ఇక్కడ ఇంకా 20 మందికి సరిపడా ఆహారం ఉంది, ఎప్పుడు ఆకలిగా ఉంటే ఇక్కడికి రా అని అన్నాడంట. అప్పుడు రాఘవ అడిగాడట, మీరెప్పుడు అందరికీ ఇలానే ఆహారం పెడతారా అని అడిగాడంట. అప్పుడు పండితుడు, భగవంతుడు నాకు కృప ఉంచినంత కాలం నేను ఇలానే చేస్తాను అన్నాడంట. ఇదంతా ఆయన ఇచ్చిన వరమే అన్నాడంట. అప్పుడు రాఘవ అన్నాడంట, సరే నేను ఈరోజు ఇక్కడే తింటాను. ఆ రోజు అక్కడ పండితుడి ఇంట్లోనే కడుపు నిండా భోజనం చేశాడంట. కృతజ్ఞతతో ఇలా అన్నాడంట, పండితులు గారు మీరు చాలా దయామయులు, నీతివంతులు. మీలాంటి మంచి పనులు చేసేవారికి నేను సహాయం చేయాలనుకుంటున్నాను. ఇక నుండి మీకు కట్టెలు తక్కువ ధరకే ఇస్తాను అన్నాడంట. అప్పుడు పండితులు అన్నారంట, తండ్రి సుఖంగా ఇంటికి వెళ్ళిరా అన్నారంట. అప్పుడు రాఘవ కట్టెలన్నీ కూడా పండితులకి తక్కువ ధరకు ఇచ్చి ఇంటికి బయలుదేరాడంట. ఇంటికి వెళ్ళగానే లక్ష్మి అడిగిందంట, ఎందుకు ఇంత ఆలస్యమైంది అని. ఈ రోజు కట్టెలకు మంచి ధర వచ్చిందా అని అడిగిందంట. డబ్బులు తెచ్చారా అని అడిగారంట. అప్పుడు రాఘవ అన్నాడంట, చూడు ఈరోజు అంత బాగా జరగలేదు, కేవలం తక్కువ డబ్బులే వచ్చాయి, ఇదిగో డబ్బులు అని ఇచ్చారంట. అప్పుడు లక్ష్మి ఆశ్చర్యంగా అడిగిందంట, ఏమిటి ఇంత తక్కువ డబ్బులు ఇస్తున్నావా నీవు రెట్టింపు సంపాదిస్తావు అనుకున్నాను అన్నారంట. అప్పుడు రాఘవ జరిగిందంతా వివరించాడంట. పట్టణంలో విశ్వశర్మ అనే ఒక పండితుని గారి ఇంటికి వెళ్ళాను. అతను ఎవరు వచ్చినా ప్రేమగా ఆహారం పెడతారు. అలాంటి వారికి మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటున్నాను అన్నారంట. అప్పుడు లక్ష్మి అడిగిందంటే, ఇప్పుడు ఆహారం పెడతారా? అయితే వాళ్ళు చాలా ధనవంతులై ఉంటారు కదా, లేకపోతే ఇంతమందికి ఎలా మీ అన్నం పెడతారు? అలాంటి వారికి మీరు ఎలా సహాయం చేశారు? తక్కువ ధరకే ఎందుకు ఇచ్చావు అని అన్నదంట. అప్పుడు రాఘవ అన్నాడంట, నువ్వు అనుకున్నంత ధనవంతులు కాదు వాళ్ళు, కానీ మంచి మనసు ఉన్నవాళ్ళు. ఆ ఆలయంలో, ఆ పట్టణంలో ఉన్న ఆలయంలో పూజారిగా పనిచేస్తాడు. తన కష్టార్జితంతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అన్నదానం చేస్తాడు అని చెప్పాడంట. తమ కష్టార్జితంతో అందరికీ ఆహారం పెడతాడు. నేను వారికి సహాయంగా ఇక నుండి కట్టెలు తక్కువ ధరకే ఇస్తాను అని చెప్పి వచ్చాను అన్నాడంట. అప్పుడు లక్ష్మి అందంట, ఇది సరిపోతుందా? నీవు రెండు కట్టెలు కట్టకపోతే ఇంటిని ఎలా నడిపిస్తావు అన్నాడంట. అప్పుడు రాఘవ, నా వంతు నేను ప్రయత్నం చేస్తాను అన్నాడంట. భగవంతుడు ఏది కల్పిస్తే అదే జరుగుతుంది అన్నాడంట. ఈ రోజు నేను వారింట్లో భోజనం చేశాను. ఒకరోజు నిన్ను కూడా అక్కడికి తీసుకువెళ్తాను. ఆ తర్వాత రాఘవ ప్రతిరోజు కట్టెలు కట్టి తన మాట ప్రకారం పండితుడికి తక్కువ ధరకి ఇచ్చేవాడంట. ఒకరోజు పండితుడు భోజనం చేయడానికి కూర్చున్నాడంట. అప్పుడు బయట నుంచి రాఘవ గొంతు వినిపించిందంట. పండితు గారు, కట్టెలు తెచ్చాను అని, వచ్చి తీసుకోండి అని చెప్పాడంట. నేను వెళ్ళిపోతాను అన్నాడంట. పండితుడు బయటకు వచ్చి ఇలా అన్నాడంట, రాఘవ, నీకు తక్కువ డబ్బు ఇవ్వలేను, నీ కట్టెలు తిరిగి తీసుకెళ్ళు అని చెప్పాడంట. రాఘవ అన్నాడంట, డబ్బు రేపు ఇవ్వండి అని కట్టెలు మాత్రం ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అన్నాడంట. నాకు చాలా ఆకలిగా ఉంది, నీవు అందరికీ ఆహారం పెడతావు కదా, నాకు కొంచెం ఇవ్వగలవా అని అడిగాడంట. పండితుడు నవ్వుతూ ఇలా అన్నాడంట, ఎందుకు ఇవ్వను, ముందుగా చేతులు కాళ్ళు కడుక్కొని రా, నేను భోజనం సిద్ధం చేస్తాను. పండితుడు లోపలికి చేస్తానని చెప్పి పండితుడు లోపలికి వెళ్ళి తన భార్యకి ఈ విషయం చెప్పాడంట. అప్పుడు ఆమె అందంట, మీరు అలాంటి వాగ్దానం ఎందుకు చేశారు? మన ఇంట్లో ఆహారం ఏమీ లేదు కదా, నీకు పెట్టిన ఈ భోజనం తప్ప ఇంకేమీ ఆహారం లేదు అని అందంట. అప్పుడు మళ్ళీ తను ఎలా అందంట, ఇప్పుడు రాఘవ్కి నువ్వు ఏం పెడతావు, ఆహారం లేదు కదా అన్నదంట. అప్పుడు పండితుడు అన్నాడంట, దీంట్లో పెద్ద విషయం ఏముంది, నీవు నాకు పెట్టిన ఆహారమే రాఘవ్కి సరిపోతుంది, రాఘవ్కి ఈ ఆహారమే నేను ఇస్తాను, నేను ఈరోజు ఉపవాసం ఉంటాను అన్నాడంట. పండితుడి భార్య అందంట, ఇలా ఎన్నాళ్ళు చేస్తావు, మనకే సరిపోని ఆహారంతో ఇతరులకి ఎందుకు పెడతావు అని అందంట. ఈ ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది అన్నాడంట. పండితుడు అన్నాడంట, భగవంతుడు అన్నీ ఇస్తాడు, ముందు రాఘవ్కి ఆహారం పెట్టు అని అన్నాడంట. సో ఇక్కడ విన్నారు కదండి, పండితుడు ఇలా అందరికీ ఆహారం పెట్టేవాడు, తనకు స్వయంగా ఏమీ మిగలకపోయినా కూడా. ఒకరోజు రాఘవ కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు. అతడు ఆలోచించాడు, అడవి అంచున ఉన్నటువంటి ఎండి చెట్లన్నీ కొట్టేశాను, ఇప్పుడు మిగిలినవి ఆకు చెట్లు, పచ్చని చెట్లు, అడవి లోపలికి వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంది. ఇంతకు ముందు నేను ఇంత లోపలికి ఎప్పుడూ రాలేదు, ఇక్కడ క్రూర మృగాలు కూడా ఉండొచ్చు, నాకు ఏదైనా అయితే భయపడుతూ నాకు ఏదైనా అయితే ఎలా అని భయపడుతూ లోపలికి వెళ్ళాడట. చాలా దూరం నడిచాడంట, కానీ సరైన చెట్టు దొరకలేదంట. అకస్మాత్తుగా ఒక పెద్ద చెట్టు కనిపించిందంట. అతను ఆలోచించాడంట, ఈ కొమ్మ చాలా బలంగా ఉంది, దీన్ని కొడితే 3 గుండీల 3 కట్టెలు వస్తాయి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది రాఘవ అని చెప్పి రాఘవ ఆ చెట్టు మీదకి ఎక్కి కొమ్మ మీద కూర్చొని కొట్టడం ప్రారంభించాడంట. ఆ కొమ్మ చాలా పెద్దది. అది కొట్టిన తర్వాత ఆ కొమ్మ వెళ్ళి ఒక చిన్న చెట్టు మీద పడిందంట. అప్పుడు అక్కడ ఒక సాధువు ప్రత్యక్షమయ్యాడంట. అతడు కోపంగా అన్నాడంట, నా తపస్సుని ఎవరు భంగం చేశారు అని. నీవే అనుకుంటాను. అప్పుడు సాధువు కోపంతో ఇలా అన్నాడంట, నిన్ను కుక్కగా మార్చే శాపం నేను ఇస్తున్నాను అన్నాడంట. అప్పుడు రాఘవ భయపడిపోయి ఇలా అన్నాడంట, మహారాజా నన్ను క్షమించండి, మీరు ఇక్కడ తపస్సు చేస్తున్నారని నాకు తెలీదు. అప్పుడు సాధువు ఇలా అన్నాడట, నేను ఇక్కడ సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాను, నీవు నా తపస్సును భంగం చేశావు, నీవు ఈ పాపానికి భాగస్వామివి. అప్పుడు రాఘవ ఇలా అన్నాడంట, మహారాజా నేను రోజు కట్టెలు కొట్టి వాటిని అమ్మి జీవనం సాగిస్తూ ఉంటాను. నేను ఉద్దేశపూర్వకంగా ఇలా చేయలేదు, ఈ శాపాన్ని వెనుకకు తీసుకోండి అని అడిగాడంట. అప్పుడు సాధువు కోపం కొంచెం తగ్గిందంట. అతను రాఘవతో ఇలా అన్నాడంట, నేను నీకు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను, కానీ ఒక ఉపాయం అయితే మాత్రం ఉంది, దానితో నీవు ఈ శాపం నుండి విముక్తి పొందవచ్చు అన్నాడంట. అప్పుడు రాఘవ అడిగాడంట, దయచేసి ఆ ఉపాయం ఏంటో చెప్పండి అని. అప్పుడు సాధువు ఇలా అన్నాడంట, నీవు అత్యంత శ్రేష్టమైనటువంటి దానం చేసే ఇద్దరు వ్యక్తుల్ని వెతకాలి. వారు తిన్న ఆహారం నుండి మిగిలిన ఒక్క గింజనైనా తిన్న తర్వాత నీ శాపం క్రమంగా తగ్గుతుంది అన్నాడంట. నీ శరీరం పూర్తిగా తెల్లగా మారినప్పుడు నీవు ఈ శాపం నుండి విముక్తి పొందుతావు అని చెప్పాడంట. రాఘవ కన్నీళ్ళతో ఇలా అన్నాడంట, మహారాజా నేనే నా భార్యకు ఆధారము, కట్టెలు అమ్మిన వచ్చిన డబ్బులతోనే మా జీవనం సాగుతుంది. ఇప్పుడు నేను కుక్కగా మారితే నా పరిస్థితి ఏమిటి అని అడిగాడంట. అప్పుడు సాధువు ఇలా అన్నాడట, చింతించకు, భగవంతుడు సహాయం నీకు చేస్తాడు. నీ శాపం తీరినప్పుడు నీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది, ధనధాన్యాలతో నిండిపోతుంది అని చెప్పాడంట. నీవు ప్రతి కష్టం నుంచి కూడా విముక్తి పొందుతావు అని ఇలా చెప్పి సాధువు అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. సాధువు శాపం వల్ల రాఘవ కుక్కగా మారిపోయాడంట. శాపం నుండి విముక్తి పొందడానికి రాఘవ ఒక ప్రయాణం మొదలుపెట్టాడంట. అతడు ఆలోచించాడంట, సాధువు చెప్పినట్టు అత్యంత శ్రేష్టమైనటువంటి దానం చేసేవారు ఎక్కడ దొరుకుతారు, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని. ఓహో, పండితు గారు, వారు చాలా దయామయులు, నీతిమంతుడు. ముందు వారి దగ్గరికి వెళ్ళి రాఘవ కుక్క రూపంలో పండితుడి ఇంటికి చేరుకున్నాడంట. పండితుడు తన భార్యతో ఇలా అన్నాడంట, ఈ రోజు ఆహారం పెట్టగలిగాను, నిజంగా భగవంతుని కృప. పండితుడు భోజనం చేసిన తర్వాత అతని భార్య మిగిలిన ఆహారాన్ని బయటికి పారవేసిందంట. కుక్క రూపంలో ఉన్నటువంటి రాఘవ అక్కడికి వచ్చి పండితుడు మిగిల్చిన అన్నాన్ని తిన్నాడంట. తినగానే అతని శరీరం సగం తెల్లగా మారిపోయిందంట.
రాఘవ సంతోషంగా అన్నాడంట, నాకు తెలుసు పండితు గారు చాలా దయామయులు అని. నాకు సగం శాపం నుండి విముక్తి లభించింది అని. కానీ పూర్తిగా విముక్తి పొందడానికి ఇంకొక వ్యక్తిని వెతకాలి అనుకున్నాడంట. ఇలా ఆలోచిస్తూనే రాఘవ ముందుకు సాగాడంట. అతను అనుకున్నాడంట, ఈ శాపం నుంచి విముక్తి పొందితే నేను సుఖ సంతోషాలతో శాంతితో జీవిస్తాను. ఇలా అనుకుని రాఘవ రెండో వ్యక్తి కోసం వెతకడం మొదలుపెట్టాడంట. ఒకరోజు అతను మోహన్ అనే యువకుడిని భూమి దున్నుతూ చూశాడంట. కుక్క రూపంలో రాఘవ మోహన్ ఇంటి ముందు కూర్చున్నాడంట. అప్పుడు రామ్ అనే వ్యక్తి ఒక ఆవుని తీసుకుని వెళ్తూ ఇలా అన్నాడంట, మోహన్ చాలా మంచివాడు, నాకు మాత్రమే కాదు ఇంకా చాలా మందికి ఆవులు దానం చేస్తున్నాడు అని. అలాంటి వారికి ఆశీస్సులు లభిస్తాయి అని. ఇది విన్న రాఘవ ఆలోచించాడంట, అబ్బా నాకు ఈరోజు శాపం నుంచి విముక్తి లభిస్తుంది, మోహన్ కూడా పండితి గారిలాగే దయామయుడై ఉంటాడు. ఇప్పుడు వాడు ఎప్పుడు భోజనం చేస్తాడో చూస్తాను. రాఘవ చాలాసేపు అక్కడే వేచి ఉన్నాడంట. మోహన్ భోజనం చేసిన తర్వాత తన ఆకుపచ్చని తామరాకును బయట పారవేశాడంట. రాఘవ వెంటనే ఆ తామరాకులో మిగిలిన ఆహారాన్ని తిన్నాడంట. కానీ తనకి దాన్ని చూసి అతడు ఆశ్చర్యపోయాడంట. అతను అనుకున్నాడంట, అరే నా శరీరం రంగు మారలేదే, మోహన్ ఆవు దానం కూడా చేశాడు, అయినా కూడా ఎందుకు ఇది జరగలేదు అనుకున్నాడంట. నాకేమీ అర్థం కావట్లేదు అనుకున్నాడంట. కొంతసేపటి తర్వాత రాఘవ మళ్ళీ పండితుడి ఇంటికి బయట కూర్చున్నాడంట. ఇద్దరు యువకులు మాట్లాడుకోవడం విన్నాడంట. ఒక యువకుడు అన్నాడంట, ఈరోజు మోహన్ మళ్ళీ ఆవును దానం చేశాడు అన్నాడంట. ఇప్పుడు ఇంకొకడు అన్నాడంట, వాడు ఎంత దానవంతుడుగా ఉన్నా కూడా వాడు పట్టణంలో వారికి ఇవ్వడు, బయట వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళ ఆవులన్నీ 2 నెలల కంటే ఎక్కువ రోజులు పాలు ఇవ్వవు అని అన్నాడంట. అప్పుడు మొదటివాడు, ఏమిటి అలా చేస్తే అతనికి పాపం తగిలిపోతుంది కదా అని అన్నాడంట. మన రాజు లాంటి దాత ఎవరూ లేరు. ఎందుకంటే వారు ఒక వారం రోజులుగా ఆహారం పంచుతున్నారు. రేపు చివరి రోజు. వస్త్రదానంతో పాటు ఇతర దానాలు కూడా చేస్తారంట. రాజు స్వయంగా ఒక వారం రోజులుగా ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారంట. ఇలాంటి దయామయుడిని నీవెక్కడైనా చూసావా అని అన్నాడంట. ఇది ఏమీ కాదు, వారు మన పట్టణంలో మంచి రోడ్లు, బావులు, చెరువులు తవ్వించారు. నిజంగా వారు మన కోసం చాలా చేశారు. ఇలాంటి ధర్మాత్ముడిని నేను ఎన్నడూ చూడలేదు. ఈ మాటలు విని రాఘవ చాలా సంతోషించాడంట. అతని మనసులో ఆలోచన వచ్చిందంట, ఇప్పుడు నాకు శాపం నుంచి విముక్తి లభిస్తుంది, నేను వెంటనే రాజు దగ్గరకు వెళ్ళాలి అనుకున్నాడంట. వారు రాజమహల్లో లేరు, ప్రజలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకున్నారంట. మరుసటి రోజు రాఘవ రాజు ఆహారం పంచే చోటికి చేరుకున్నాడంట. అక్కడ అతని రాజు వస్త్రాలను పంచడం చూశాడంట. అతడు ఇలా ఆలోచించాడట, రాజు ఎంత గొప్పవాడు, ఆహారంతో పాటు అందరికీ వస్త్రాలు కూడా పంచుతున్నాడు. నేను వెతుకుతున్న మంచి వ్యక్తి ఇతనే అయి ఉంటాడు. రాజు భోజనం చేసిన తర్వాత సైనికులు రాజు తిన్న తామరాకును బయట పారవేశారంట. ఆ రాఘవ అక్కడికి వెళ్ళి ఆ ఆకులో ఉన్నటువంటి మిగిలిన ఆహారాన్ని తిన్నాడంట. కానీ దాన్ని చూసి ఆశ్చర్యపోయాడంట. అతను అనుకున్నాడంట, ఇదేమిటి, ఇంత గొప్ప దాత అయినటువంటి రాజు తిన్న ఆహారం తిన్నా కూడా నా రంగు మారలేదు, ఈ శాపం వేరే కారణంతో ఉండాలి అని అనుకున్నాడంట. నేను వెంటనే ఆ సాధువు దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాడంట. రాఘవ సాధువు ఉన్న చోటుకు చేరుకున్నాడంట. అతను సాధువుకు నమస్కరించి, సాధువు అతన్ని నిరాశగా చూసి ఇలా అడిగాడంట, ఏమైంది అని. రాఘవ ఏమైంది అని. నీకు ఇంకా ఒక మంచి వ్యక్తి మాత్రమే ఒక మంచి వ్యక్తి మాత్రమే దొరికినట్టుంది, ఎందుకంటే నీ శరీరం సగం మాత్రమే తెల్లగా మారింది, ఇంకెవరూ దొరకలేదా అని. శాపం వచ్చి చాలా రోజులైంది కదా అని. అప్పుడు రాఘవ అన్నాడంట, మహారాజా, పండిత గారి ఆహారం తిని నేను సగం తెల్లగా అయ్యాను. ఆ తర్వాత వారికంటే గొప్ప దాతలను చూశాను, కానీ వారి ఆహారం తిన్న ఎలాంటి ప్రభావం నాకు కలగలేదు. అప్పుడు సాధువు కొంచెం ఆగు అన్నాడంట. ఇందులో ఆశ్చర్యం ఏముంది, వారి కర్మల నిజ స్వరూపాన్ని తెలుసుకోవటం ముఖ్యం అన్నాడంట. రాఘవ మళ్ళీ అన్నాడంట, అంతేకాదు, మా పట్టణ రాజు ధర్మాత్ముడు, ఒక వారం రోజులుగా అందరికీ ఆహారాన్ని అందిస్తున్నాడు, వస్త్రాలను కూడా పంచారు. ఇంతటి ధర్మపరుడైనటువంటి వ్యక్తి ఆహారం తిన్నా కూడా నేను శాపం నుంచి విముక్తి పొందలేదు. ఇందులో ఏదో రహస్యం ఉంది, నాకు ఏమీ అర్థం కావడం లేదు, దయచేసి మీరే చెప్పండి సాధు అని అన్నాడంట. అప్పుడు సాధువు అన్నాడంట, రాఘవ, నీవు చూసిన వారిలో ఎవరి దానం నిజమైనది కాదు. మోహన్ తనకు అవసరం లేనటువంటి వస్త్రాలను దానం చేస్తున్నాడు. అవి తనకు అవసరమైతే వాడు వాటిని ఎన్నడూ దానం చేసేవాడు కాదు. రాజు ఏది ఇచ్చినా కూడా అది దానంగా పరిగణించబడదు, ఎందుకంటే అతడు స్వయంగా సంపాదించడు కాబట్టి. అతడు నీలాంటి ఇచ్చినటువంటి రాజ డబ్బుల్ని ప్రజలపై ఖర్చు పెడతాడు. మళ్ళీ సాధువు అన్నాడంట, రాజు ఇచ్చిన ఆహారం వస్త్రాలు కూడా అవి రాజు నుంచి రాజు స్వయంగా ఇచ్చినవి కాదు, అందుకే రాజు చేసిన దానం దానంగా పరిగణించబడదు అని. రాజు ప్రజల డబ్బును ప్రజలపై ఖర్చు చేస్తున్నాడు, అందుకే రాజు ఆహారం నీ దానం నీపై ప్రభావం చూపించలేదు. అందుకే నీవు అర్థం చేసుకో, నిజమైన దానం అంటే పండితుడు ఆకలితో ఉన్నవానికి తన ఆహారం ఇచ్చిన దానమే నిజమైన దానం. తను స్వయంగా తినకపోయినా అత్యంత అత్యంత పవిత్రమైనది ఆ దానం. అందుకే నువ్వు ఇంకా ప్రయత్నించాలి, నువ్వు శాపం నుంచి విముక్తికి దగ్గరలో ఉన్నావు. రాఘవ నిరాశతో ఇలా అన్నాడంట, అర్థమైంది మహారాజా, ధన్యవాదాలు అని రాఘవ అక్కడి నుంచి నీరసంగా బయలుదేరాడంట. అతను ఇలా ఆలోచించాడంట, అసలు ఇంత దూరం వచ్చేసాను, చాలా ఆకలిగా ఉంది. సమీపంలో ఏదైనా తినడానికి దొరికితే బాగుండు అని అనుకున్నాడంట. అప్పుడు అతడు ఒక వృద్ధ రైతుని చూశాడంట. ఆ రైతు ఒక దాంట్లో నీళ్ళని తీసుకొని వెళ్తున్నాడట. సమీపంలో ఇద్దరు యువకులు ఆ రైతు కోసం మాట్లాడుకుంటున్నారట. ఒక యువకుడు ఇలా అన్నాడంట, ఆ రైతుని చూస్తున్నావా? ఈ ఎండలో రోజు నీళ్లను తీసుకువెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళే వారితో నీళ్లు ఇస్తాడు దాహంగా ఉన్న వాళ్ళకి. వాళ్ళు కొంతసేపటి తర్వాత రైతు ఆహారం తీసి తినడం ప్రయత్నించాడంట. కుక్క రూపంలో ఉన్న రాఘవను చూసి తన ఆహారంలో కొంత ఆహారం తనకి ఇచ్చాడంట. రాఘవ ఆ ఆహారం తినగానే తన శాపం పూర్తిగా తొలగిపోయిందంట. అతను మళ్ళీ మనిషిగా మారిపోయాడంట. అతడు రైతుకు కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా తిరిగి బయలుదేరాడంట. అతను ఆలోచించాడంట, నిజంగా దానం ఎప్పుడూ చిన్నది పెద్దది అని ఉండదు. ఆకలిని తీర్చే పండితుడు దాహాన్ని తీర్చిన ఈ రైతు లాంటి వారు చేసే దానమే నిజమైన దానం. నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయటమే అత్యంత శ్రేష్టమైనటువంటి దానం. నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయటమే అత్యంత శ్రేష్టమైనటువంటి దానం. రాఘవ నడుస్తూ నడుస్తూ కూడా తన భార్య లక్ష్మి దగ్గరకు తన ఇంటికి వద్దకు వెళ్ళి ఇంటికి చేరుకున్నాడంట. అతను సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడంట. ఇది ఇలా ఉండగా పండితుడు చాలా దానాలు చేసి తన ఆర్థిక స్థితిని కోల్పోయాడంట. అతని భార్య అతనితో ఇలా అందంట, సమీపంలోని పట్టణంలో ఒక రాజు ఉన్నారు. వారు పుణ్యాన్ని కొంటారంట. నీవు వారి దగ్గరకు వెళ్ళి నీ పుణ్యాన్ని అమ్ముకొని కొంత డబ్బు తీసుకురా అని అన్నారంట. అప్పుడు మన జీవనం సాఫీగా సాగుతుందని అన్నారంట. పండితుడు మొదట వద్దన్నాడంట. కానీ భార్య పదే పదే చెప్పడంతో తను వెళ్ళడానికి సిద్ధపడ్డాడంట. అతని భార్య అతనికి ఇలా భోజనం కోసం 4 రొట్టెలు చేసి ఇచ్చిందంట. పండితుడు ఇంటి నుండి బయలుదేరాడంట. అతను పట్టణం సమీపంలోని ఒక చెరువును చూశాడంట. అక్కడ స్నానం చేసి ఇతరుల కర్మని పూర్తి చేసి రొట్టెలు తినడానికి కూర్చున్నాడంట. అప్పుడు ఒక ఆడకుక్క అతని ముందుకు వచ్చిందంట. ఆ కుక్క అడవిలో 3 పిల్లల్ని కన్నాదంట. భారీ వర్షం వల్ల 3 రోజులుగా ఆ కుక్క దాని పిల్లలు ఆకలితో ఉన్నాయంట. కుక్క ఆకలితో ఉండడం చూసిన పండితుడు తన ఆహారంలో ఉన్నటువంటి ఒక రొట్టెని తీసి ఆ కుక్కకి ఇచ్చాడంట. కుక్క ఆ రొట్టె తిన్నాదంట. అతను మళ్ళీ రెండవ రొట్టెని ఇచ్చాడంట. దాన్ని కూడా కుక్క తిన్నాదంట. ఇలా పండితుడు తన 4 రొట్టెలను కూడా కుక్కకు పెట్టాడంట. కుక్క తృప్తిగా తిన్నాదంట. కానీ పండితుడు మాత్రం ఆకలితో మిగిలిపోయాడంట. అతడు అక్కడి నుండి రాజుమహల్ వైపు బయలుదేరాడంట. పండితుడు రాజు దగ్గరకు చేరుకొని ఇలా అన్నాడంట, నేను నా పుణ్యాన్ని అమ్మాలనుకుంటున్నాను. అప్పుడు రాజు ఇలా అన్నాడంట, మధ్యాహ్నం తర్వాత రండి అని. రాజు తన భార్యతో అడిగాడంట, ఒక పండితుడు నా దగ్గరకు వచ్చి తన పుణ్యాన్ని అమ్మడానికి వచ్చాడు. నీ దృష్టిలో పుణ్యాలలో అతని పుణ్యాల్లో ఏది గొప్పది అన్నాడంట. అప్పుడు రాజు భార్య అన్నదంట, ఈరోజు తను అడవిలో 3 కుక్కలకి పెట్టిన రొట్టెలు పెట్టిన ఆ పుణ్యమే మంచిది, ఆ పుణ్యం తీసుకోండి అని. అప్పుడు రాజు దగ్గరికి వెళ్ళి ఈ విషయమే చెప్పాడంట. అప్పుడు రాజు ఇలా అన్నాడంట, మీరు ఈ రోజు చేసినటువంటి కుక్కలకు రొట్టెలు పెట్టిన ఆ పుణ్యాన్నే తీసుకుంటున్నాను అని. రాజు పండితుడి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడట, మీరు ఈరోజు ఒక యజ్ఞం చేశారు కదా, ఆ యజ్ఞం చేసిన పుణ్యాన్నే నేను ఈరోజు తీసుకుంటాను అని. అప్పుడు పండితుడు అన్నాడంట, నేను ఈరోజు యజ్ఞం చేయలేదే అని. మీరు యజ్ఞం అంటే ఈరోజు మీరు కుక్కకి ఒక 4 రొట్టెలు పెట్టారు కదా, అదే యజ్ఞంతో సమానం, నాకు ఆ పుణ్యం కావాలి అని. అప్పుడు పండితుడు అన్నాడట, అక్కడ ఎవరూ లేరు కదా, మీకెలా తెలిసింది ఆ విషయము అని. అప్పుడు రాజు అన్నాడట, నా భార్య పతివ్రత, తనే ఈ విషయం చెప్పింది అని. అప్పుడు పండితుడు అన్నాడట, చాలా బాగుంది తీసుకోండి అని. కానీ దీనికి మీరు ఏమి ఇస్తారు అని అడిగాడంట. అప్పుడు రాజు అన్నాడట, మీ రొట్టెల బరువుకు సమానమైనటువంటి వజ్రాలు ముత్యాలు తూకమేసి ఇస్తాను అన్నాడంట. పండితుడు సమ్మతించాడంట. రాజులు 4 రొట్టెల బరువును అంచనా చేసి అంతే బరువుని తూకం వేయడానికి వజ్రాలు ముత్యాలు తెప్పించాడంట. కానీ ఎన్ని రత్నాలు పెట్టినా రొట్టెల పల్లెం పైకి లెగలేదంట. రాజు అన్నాడంట, ఇంకా రత్నాలు తీసుకురండి అని. పండితుడు తన పుణ్యం యొక్క ఈ ప్రభావాన్ని చూసి అతని కళ్ళు తెరుచుకున్నాయంట. అతను అన్నాడంట, రాజా, నేను ఇప్పుడు ఈ పుణ్యాన్ని అమ్మను. రాజు అన్నాడంట, మీ ఇష్టం పండితుడు గారు అని. అప్పుడు పండితుడు తన ఇంటి వైపు బయలుదేరాడంట. ఈ తిరిగి వెళ్తూ అతను ఈ కుక్కకు తన కుక్కకు రొట్టెలు పెట్టాడు కదా, ఆ చెరువు దగ్గరికి చేరుకున్నాడంట. అక్కడ ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తున్నాడట. అప్పుడు అక్కడ ఒక సన్యాసి వచ్చి ఇలా అన్నాడంట. అతడు పండితుడిని విచారంగా చూసి ఇలా అన్నాడంట, ఏమిటి ఏమిటి తండ్రి, చాలా చింతాక్రాంతంగా ఉన్నావు? పండితుడు సన్యాసికి నమస్కరించి ఇలా అన్నాడంట, అన్నీ వివరించాడంట. సన్యాసి అన్నాడంట, తండ్రి, నీవు సరైన పని చేశావు. పుణ్యం అమ్మబడదు, అది స్వయంగా ఫలితాన్ని ఇస్తుంది అని. మనిషి ఎలాంటి కర్మ చేస్తే కాలం వచ్చినప్పుడు అలాంటి ఫలితమే పొందుతాడు. సన్యాసి మాటలు విని పండితుడికి శాంతి లభించిందంట. అతడు సన్యాసికి వీడ్కోలు చెప్పి ఇంటికి బయలుదేరాడంట. సన్యాసి పండితుడికి ఒక సంచిని ఇచ్చి ఇలా అన్నాడంట, తండ్రి, దీన్ని తీసుకుని వెళ్ళు, ఇందులో కొన్ని ఎండు పళ్ళు ఉన్నాయి, రాత్రి భోజనం తర్వాత వీటిని తిను అని, నీకు కళ్యాణం, నీకు మంచి జరుగుతుంది అని. పండితుడు సంచిని తీసుకొని సన్యాసికి ధన్యవాదాలు చెప్పి ఇంటికి చేరుకున్నాడంట. ఇంటికి చేరిన పండితుడు భోజనం చేసి కొంచెం బయటికి వెళ్ళాడంట. అతని భార్య దృష్టి టేబుల్ మీద ఉన్న సంచిలో పడిందంట. ఆమెకు సంచిని తెరిచి చూడాలని ఆసక్తి కలిగిందంట. ఆమె ఆ సంచిని తీసి తెరిచి చూసేసరికి సంచిలో వజ్రాలు, పచ్చలు, మాణిక్యాలు ఉన్నాయంట. కొంచెం సేపు తర్వాత పండితుడు ఇంటికి రాగానే ఆమె భార్య అడిగిందంట, ఈ వజ్రాలు వైడూర్యాలు ఎక్కడి నుంచి తెచ్చావని.
అప్పుడు పండితుడు అంటే, ఎందుకు ఊరికే మాట్లాడతావు, వెండి పళ్ళు నీకు వజ్రాలు వైడూర్యాలా కనిపిస్తున్నాయి అని. అప్పుడు భార్య అందట, నేను ఊరికే మాట్లాడట్లేదు, నేను సంచిని ఓపెన్ చేసి చూశాను, తెరిచి చూశాను, అందులో ఎంతో విలువైనటువంటి వజ్రాలు పచ్చలు ఉన్నాయని. అప్పుడు పండితుడు అన్నట్టు, నాకు చూపించు అని. భార్య సంచిని ఓపెన్ చేసి చూపించిందంట. పండితుడు వాటిని చూసి ఆశ్చర్యపోయాడంట. అతడు అర్థం చేసుకున్నాడంట, ఇదంతా ఆ కుక్కకు రొట్టెలు పెట్టడం వల్ల కలిగే సంపాదించిన పుణ్యం యొక్క ప్రభావమే అని. ఆ సన్యాసి మరెవరో కాదు, సాక్షాత్తు భగవంతుడే అని. అప్పుడు అతడు తన ప్రయాణం యొక్క సమస్త వృత్తాంతాన్ని కూడా తన భార్యకి వివరించాడంట. అతడు చెప్పాడు, ఒక ఆకలితో ఉన్నటువంటి కుక్కకు దాని పిల్లలకు రొట్టెలు పెట్టడం వల్ల ఈ అద్భుతం జరిగింది. ఇంకా రాజసిక తామసిక ఫలితం పరిమితమైనది, కానీ నిస్వార్థంగా ఆకలితో ఉన్నటువంటి జీవికి ఆహారం ఇవ్వటం వల్ల అపూర్వమైనటువంటి ఫలితం వచ్చింది అని. ఇదంతా భగవంతుడి కృప దయ యొక్క పరిమాణము అని పండితుడు తన భార్యతో మళ్ళీ అన్నాడంట. ఇది భగవంతుని సందేహము. ఆపదలో ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడమే అత్యంత గొప్ప పుణ్యము అని. ఎవరైతే దుఃఖంలో కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేస్తారో వారికి భగవంతుడు అనంతమైనటువంటి ఫలాలను ప్రసాదిస్తాడు అని. సో విన్నారు కదండి, ఈరోజు సమాజంలో చాలా దానాలు ఎలా చేస్తారండి? పరువు ప్రతిష్టల కోసం చేస్తారు. అలాంటి ఆడంబర దానం వల్ల నిజమైన పుణ్యం లభించదండి. దాని ఫలితం కూడా శాశ్వతంగా ఉండదు. ఆడంబర దానం కొన్నిసార్లు వ్యక్తిని అహంకారం వైపు తీసుకెళ్తుందండి. దానం ఎప్పుడు కూడా నిస్వార్థ భావంతో జరగాలండి. ఈ కథలో పండితుడు తన ఆకలిని పట్టించుకోకుండా ఒక కుక్కకు దాని పిల్లలకు 4 రొట్టెలు ఇచ్చాడు. అతను ఊహించిన విధంగా ఈ చిన్న త్యాగం ఇంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందని ఆయన అనుకోలేదు. సో అందుకే విన్నారు కదండి, ఈ కథ మనకి ఇంకో ముఖ్యమైనటువంటి సందేశాన్ని కూడా ఇస్తుందండి. ఈ కథ మనకి ముఖ్యమైన ఇంకొక సందేశాన్ని కూడా ఇస్తుందండి. నిజమైనటువంటి సహాయం అనేది అవసరంలో ఉన్న వాళ్ళకి, వారు నిజంగా కష్టంలో ఉన్నప్పుడు చేయాలి. ఆపద సమయంలో ఇచ్చినటువంటి చిన్న సహాయం కూడా అమూల్యమైనది. అది కేవలం అవసరంలో ఉన్న వ్యక్తి జీవితాన్ని మార్చడమే కాకుండా దానం చేసినటువంటి వ్యక్తి జీవితంలో కూడా సానుకూలమైన మార్పులు తెస్తుంది. ఎవరైతే త్యాగ భావంతో దానం చేస్తారో వాని లోపల ఉన్నటువంటి మాయా మోహం అంతమైపోతుంది. ఈ త్యాగం మనిషిని అహంకారం నుంచి విముక్తిని చేస్తుంది, భగవంతునికి సమీపానికి తీసుకెళ్తుంది. సో విన్నారు కదండి, ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, నిజమైనటువంటి పుణ్యం అనేది త్యాగంలో, నిస్వార్థ సేవలో ఉంటుంది. నిస్వార్థ భావంతో చేసినటువంటి దానమే నిజమైన శ్రేష్టమైన దానము అని. ప్రతి మనిషి కూడా తన సామర్థ్యం ప్రకారమే దానం చేయాలి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలి. అవసరంలో ఉన్న వారి సేవ చేయడమే నిజమైన ధర్మం.
ఒక పక్షి నీళ్లు తాగినందుకు నదిలో నీళ్లు తగ్గవు కదండి. అలాగే మన సామర్థ్యం ప్రకారం దానం చేసినందుకు మన ధనం తగ్గదు. ఈ కథ మన హృదయాన్ని తాకిందని, మీలో ఒక కొత్త ఆలోచనను, ఆశను రగిలించిందని ఆశిస్తున్నానండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.